ఊర్లో ఆయన పుట్టి పెరిగిన ఊరు ఆయనకి చాలా ఇష్టము. వంకులూరు అంటే అతని ప్రాణం. ఈ ఊర్లో ఎవరు ఆకలితో ఉన్నా అతను బాధపడతారు. ఫోన్ చేస్తారు. ఉ- ఉదయం సిక్స్ ఓ క్లాక్ లేచిపోయి ఊర్లో ఎలాగున్నారు, ఎవరి పరిస్థితి ఎలాగుంది అన్నీ కనుక్కుంటారు. ఎవరికి ఏ కష్టమైనా నేనున్నాను అంటూ ముందుకెళ్తారు.
నా పేరు ఆకాష్. ఇప్పుడు డాడీ గురించి అంతే, డాడీ ఎప్పుడైనా ఊరు గురించి పర్ డేలోని minimum two hours three hours మళ్ళీ వాట్సాప్ గ్రూపు ఆన్లోని ఇంకా మొత్తం గ్రూప్లోని చూసుకొని టైం టు టైం అప్డేట్ ఏదైనా ఇప్పుడు facilities like like street lights, మళ్ళీ భోజనము, బుక్లు, మళ్ళీ అంతదా క్లాత్స్, మళ్ళీ స్పాన్సర్షిప్, మళ్ళీ టెన్త్ ఎవరు ఎక్కువ మన ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వాళ్ళు ఎవరికి వస్తుందో వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వడము, మళ్ళీ అంతే టు మోటివేట్ దెమ్. బస్ దాని గురించే మొత్తము స్టార్టింగ్ నుంచి చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇంకా మన ఊరు గురించి సంబరాలు కోసము మమ్మీ డాడీ అదే నేర్పించారు. మళ్ళీ ఎప్పుడైనా stay in down to earth అనుకొని మమ్మీ అనింది కి ఎప్పుడు ఇంకా డబ్బులు వచ్చినా కూడా ఒకలాగే ఉండాలా, ఉండ ఉండకపోయినా కూడా ఒకలాగే ఉండాలా, మళ్ళీ జనాలకి బాగా చూడాలా, ఎందుకోసము వాళ్ళే ఏదైనా మనకి అంటే లైక్ అవన్నీ చేస్తారు. మళ్ళీ ఎప్పుడైనా ఎందుకోసము మనుషులు మనుషులకే సపోర్ట్ చేస్తారు. డబ్బులు అంటే ఇప్పుడు ఈవేళ ఉన్నది రేపు ఉండదు, ఆ హిసాబ్సే డబ్బులు ఉన్నది అనుకొని ఎక్కువ అది చేయకూడదు ఎప్పుడు ఇంకా. అందు గురించి డాడీ ఇంకా మళ్ళీ మమ్మీ ఇంకా అదే నేర్పించారు ఎక్కువ గంట.
ఓకే, సో బేసిక్లీ నా పేరు రాజా వేణుగోపాలరావు గుంటి and we belong to this Vankuluru, Srikakulam district. దీని నుంచి యాక్చువల్లీ చెప్పాలంటే డాడీ కోసము, daddy is like father is a social worker. Social worker అంటే ఎప్పుడు ఇంకా నేను చూస్తుంటాను బిజినెస్లో, బిజినెస్ కోసం నేను అంతా వస్తాను. సోషల్ వర్కర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఊరు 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 డాడీది యంగ్ ఉంటుందంటే ఊరు ఫోన్ వస్తే చాలు బిజినెస్ సైడ్ చేస్తారు. అది ఈ రోజు వరకు నాకు అర్థం అవ్వలేదు. ఈ రోజు కూడా ఒక వెసల్ షిప్మెంట్ ఉంటుంది, దాని టర్న్ ఓవరే actual turn over about two C R. అది కూడా ఈరోజు వదిలేశారు. అది నాకు అస్సలు నచ్చలేదు. కానీ అదంతా నేను అతనితో నేను డీల్ చేస్తాను, ఎందుకు ఇలా చేస్తారు. So talking about our business, we are into stevedoring.